congress పార్టీ గ్రామ గ్రామాల తిరుగుతూ డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో కళ్యాణదుర్గం నియోజకవర్గ congress పార్టీ ప్రతి గ్రామంలోనూ తిరుగుతూ ఈరోజు congress పార్టీని పూర్వవైభవం తీసుకొచ్చే దానికోసం ప్రతి ఒక్కరూ కష్టపడి తిరుగుతున్నారు. ముఖ్యంగా ఈరోజు అత్యంత సంతోషించదగ్గ విషయం ఏమంటే YS Sharmila గారు ఈరోజు congress పార్టీలో చేరడంతో congress పార్టీ పునరుజ్జీవం చేసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చే 2024 ఈ సంవత్సరం ఎన్నికల్లో ఖచ్చితంగా congress పార్టీ బోని కొట్టి అసెంబ్లీలోకి అడుగు పెడుతుందని చెప్పేసి ముక్తకంఠంగా మేము congress పార్టీ చెప్తున్నాం. ముఖ్యంగా ఈ రోజు షర్మిల గారు congress పార్టీలోకి చేరడంతోనే ఈ congress పార్టీ ఖచ్చితంగా ఎంతో అభివృద్ధి చెందుతుంది, ఖచ్చితంగా congress పార్టీ బలోపేతం అవుతుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు గతంలో నిన్ననే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు చేరడం మీరందరూ చూశారు ఈ రోజుతో. అదేవిధంగా నిన్నటి దినం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కుటుంబంలో కొన్ని పార్టీలు చిచ్చు పెడుతున్నాయనే విధంగా మాట్లాడడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మీ కుటుంబంలో ఏమైనా సమస్యలుంటే మీరు పరిష్కరించుకోవాలి తప్ప అది జనంలోకి చెప్పి మీరు ఇంకా పలచన పడతారని చెప్పేసి మేము ఆయనకి హితబోధ చేస్తున్నాం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ కలలు కనేవాడు. రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే తన జీవిత ఆశయం అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అదేవిధంగా ఆ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగించడం కోసం, ఆయన ఆశయాలను నెరవేర్చడం కోసమే ఈరోజు షర్మిలమ్మ గారు congress పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా congress పార్టీ వీడి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తున్నాం. మరొక్కసారి congress పార్టీలోకి రండి, congress పార్టీని బలోపేతం చేద్దాం. ఈ రాష్ట్రంలో, దేశంలో కూడా congress పార్టీ ఉంటేనే బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ జై బలో congress పార్టీకి.